విశ్వనాథ్ తన కెరీర్లో మద్రాసులోని వాహిని స్టూడియోలో సౌండ్ రికార్డుగా ప్రారంభించాడు. అక్కడే విశ్వనాథ్ తండ్రి కూడా పనిచేశాడు. వాహిని సౌండ్ ఇంజనీర్గా ఏ కృష్ణన్ మార్గదర్శకత్వంలో ముందుకు సాగాడు. తరువాత వీరిద్దరూ సన్నిహితులుగా మారి సినిమాలలో దర్శకత్వం చేయడం ప్రారంభించాడు. పంతొమ్మిది వందల యాభై ఒకటి సంవత్సరంలో పాతాళ భైరవి సినిమాకు సహాయ దర్శకుడిగా దర్శకత్వం వహించాడు. పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరంలో ఆత్మగౌరవం అనే సినిమాకు దర్శకత్వం వహించి దర్శకుడిగా మారాడు. ఈ సినిమాకు నంది అవార్డు లభించింది. తర్వాత చెల్లెలి కాపురం, శారద, ఓ సీత కథ, జీవనజ్యోతి సినిమాలకు దర్శకత్వం వహించాడు. పంతొమ్మిది వందల ఎనభైలో తీసిన శంకరాభరణం ఘన విజయం సాధించింది. ఒక స్టూడియోలో సౌండ్ రికార్డుగా సినిమా జీవితాన్ని మొదలుపెట్టాడు. అన్నపూర్ణ సంస్థ నిర్మించిన తోడికోడలు అనే సినిమాకు పని చే చేస్తున్నప్పుడు దర్శకుడు అదుర్తి సుబ్బారావు పరిచయం ఏర్పడి ఆయన వద్ద సహాయకుడిగా చేరాడు. ఆయనతో కలిసి అన్నపూర్ణ వారి ఇద్దరు మిత్రులు, చదువుకున్న అమ్మాయిలు, డాక్టర్ చక్రవర్తి సినిమాలకు సహాయ దర్శకుడిగా పనిచేశాడు. అప్పటికే ఆయన ప్రభుత్వం గుర్తించి అక్కినేని నాగేశ్వరరావు తర్వాత సినిమాకు దర్శకుడిగా అవకాశం ఇస్తానని వాగ్దానం చేశాడు. అలాగే డాక్టర్ చక్రవర్తి తర్వాత అక్కినేని నాయకుడిగా నిర్మించిన ఆత్మగౌరవం సినిమాలో విశ్వనాథ్ దర్శకుడిగా మారారు. అప్పట్లో ఆకాశవాణి హైదరాబాద్లో నిర్మాతగా ఉన్న గొల్లపూడి మారుతీరావు, రచయిత్రి యద్దనపూడి సులోచన రాణి ఈ సినిమాకు కథనం సమకూర్చారు. భమిడిపాటి రాధాకృష్ణ, గొల్లపూడి కలిసి మాటలు రాశారు. దుక్కిపాటి మధుసూదన్ రావు స్క్రీన్ ప్లే రాశారు. ఈ చిత్రానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నంది బహుమతి లభించింది. సిరిసిరి మువ్వ సినిమాతో ఆయన ప్రతిభ వెలుగులోకి వచ్చింది. కె విశ్వనాథ్ మొత్తం అరవై సినిమాలు దర్శకత్వం వహించారు. జేవి సోమయాజులతో చేసిన శంకరాభరణం సాధించింది. ఈ సినిమాతో కె విశ్వనాథ్ దర్శకుడిగా పేరు సంపాదించాడు. కె విశ్వనాథ్ దర్శకుడిగానే కాకుండా నటుడిగా నటించాడు. లాహిరి లాహిరిలో సినిమాలో ఆయన కథానాయకుడి హరికృష్ణ తండ్రిగా నటించాడు. తరువాత మిస్టర్ పర్ఫెక్ట్లో హీరోయిన్ కాజుల్కు తాతగా నటించారు. ఠాగూర్ సినిమాలో ముఖ్యమంత్రిగా నటించారు. బాలకృష్ణ నటించిన లక్ష్మీ నరసింహలో, తర్వాత వెంకటేష్ హీరోగా నటించిన ఆడవారి మాటలకు అర్థాలు వేరులే సినిమాలో త్రిషకు తాతగా నటించారు. ఆయన ఎల్వి ప్రసాద్, బిఎల్ రెడ్డి తర్వాత దాదాసాహెబ్ ఫాల్కే పొందిన తెలుగు సినిమా దర్శకుడు ఈయన. సినిమాలో శాస్త్రీయ సంగీతం అందరి అందరినీ అలరించి సిరివెన్నెల స్వర్ణకమలం లాంటి సినిమాల్లో శాస్త్రీయ సంగీతం కనిపిస్తుంది. ఈయన దాదాసాహెబ్ ఫాల్కే రెండు వేల పదహారులో అందుకున్నారు. అక్కినేని నాగేశ్వరరావు, దగ్గుబాటి రామానాయుడు, ఎల్వి ప్రసాద్, బొమ్మిరెడ్డి నాగిరెడ్డి, బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి తర్వాత ఈయన దాదాసాహెబ్ ఫాల్కే పొందారు. కె విశ్వనాథ్ ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉన్నారు.
చలనచిత్ర జీవితంలో కలికితురాయి వంటిది. శంకరాభరణం జాతీయ పురస్కారం గెలుచుకున్న ఈ సినిమా తెలుగు సినిమా చరిత్రలో కూడా ఒక మైలురాయి వంటిది. పాశ్చాత్య సంగీతపు హోరులో కొట్టుకుపోతున్న భారతీయ సాంప్రదాయ సంగీతానికి పూర్వ వైభవాన్ని పునఃస్థాపించాలనే ఉద్దేశాన్ని ఈ సినిమాలో ఆవిష్కరించారు. భారతీయ సాంప్రదాయ కళలకు పట్టం కడుతూ ఆయన మరిన్ని సినిమాలు తీశారు. వాటిలో కొన్ని సాగర సంగమం, శృతిలయలు, సిరివెన్నెల, స్వర్ణకమలం, స్వాతికిరణం మొదలైనవి. కుల వ్యవస్థ, వరకట్నం వంటి సామాజిక అంశాలను కూడా తీసుకుని విశ్వనాథ్ చిత్రాలు నిర్మించారు. సప్తపది, స్వాతిముత్యం, స్వయం కృషి, శుభోదయం, శుభలేఖ, ఆపద్బాంధవుడు, శుభ సంకల్పం వంటి సినిమాలు ఈ కోవలోకి వస్తాయి. శంకరాభరణానికి జాతీయ పురస్కారాలతో పాటు సప్తపది జాతీయ సమగ్రత పురస్కారం లభిస్తుంది. స్వాతిముత్యం సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆస్కార్ అవార్డు అధికారిక ప్రవేశం పొందింది. జాతీయ భారతీయ సినిమాకు చేసిన సమగ్ర సేవకు గాను విశ్వనాథ్కు భారత ప్రభుత్వ పద్మశ్రీ పురస్కారం ఇచ్చి గౌరవించింది.